Hi hello friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా డిఎస్సికి సంబంధించి మెరిట్ లిస్ట్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో అందరూ చెప్పారు, సో వార్తాపత్రికలో ప్రచురించారు, కన్వీనర్ గారు చెప్పారు ఈరోజు మెరిట్ లిస్ట్ అనేది వస్తుందని చెప్పేసి. సో ఇప్పటివరకు అయితే రాలేదు, తొమ్మిది అవుతుంది, దాదాపు నాలుగు నిమిషాలు తక్కువ తొమ్మిది అవుతుంది. సో ఇప్పటివరకు అయితే మెరిట్ లిస్ట్ అనేది అయితే అఫీషియల్గా అయితే రిలీజ్ అయితే కాలేదు. సో ఇంకాస్త సమయం అయితే వెయిట్ అయితే చేయండి, ఓకేనా. సో మొన్న రిజల్ట్స్ అనేవి ఎలా వచ్చినాయో తొమ్మిదిన్నర పదింటి మధ్యలో అయితే, సో ఆ సమయంలోనే ఆల్మోస్ట్ దీనికి సంబంధించి మెరిట్ ఈ లిస్ట్ కూడా అయితే రిలీజ్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే వెయిట్ చేయండి, ఆల్మోస్ట్ వస్తుంది ఈరోజే. సో లేకపోతే కనుక రేపు మార్నింగ్ అయితే రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళి ఎట్టి పరిస్థితులు ఈరోజు రిలీజ్ చేస్తామని చెప్పారు, అనౌన్స్ అఫీషియల్గా కూడా అనౌన్స్మెంట్ చేశారు. సో అందరూ ఎదురు చూస్తున్నారు ఇప్పుడైతే మెరిట్ లిస్ట్ గురించి. సో దాదాపుగా దగ్గరికి అయితే వచ్చేసింది. అండ్ అదేవిధంగా సెలక్షన్ లిస్ట్ గురించి మాట్లాడుకుంటే సెలక్షన్ లిస్ట్ కూడా రేపో మాపో అయితే రిలీజ్ అయితే కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఈ లిస్ట్ అనేది వచ్చిన తర్వాత రెండు రోజుల్లో లేదా ఒక్క రోజుల్లో అయితే తప్పకుండా సెలక్షన్ లిస్ట్ కూడా అయితే రిలీజ్ చేస్తారు. సో ర్యాంక్ వైజ్గా అందరికీ సంబంధించి ఆ తర్వాత ఎస్ఎంఎస్లు కూడా పంపించడం అయితే జరుగుతుంది. సో దానికంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది సండే నుంచి చేస్తామని చెప్పారు. సో అంటే ఎల్లుండి నుంచి. సో ఈ రోజు తప్పకుండా మెరిట్ లిస్ట్ అనేది అయితే రావాలి తప్పకుండా. అండ్ ఈ సండే నుంచి డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి ఉంటుంది. సో మే మెసేజ్ అనేది ఏ విధంగా వస్తుందో కూడా మనం చూసాం. సో అదే ప్యాటర్న్లో ఆల్మోస్ట్ అయితే ఎస్ఎంఎస్లు కూడా పంపిస్తారు ప్రతి ఒక్కరికి మీ హాల్ టికెట్ నెంబర్ తోటి ఎక్కడికి రావాలి విత్ అలాంగ్ విత్ డాక్యుమెంట్స్ అని చెప్పేసి అయితే ఉంటుంది. ఎక్కడ అడ్రస్ కూడా అయితే మెన్షన్ చేస్తారు. అక్కడికైతే మీరు వెళ్ళి మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. సో ప్రాపర్గా వితౌట్ ఫెయిల్ అన్నీ కూడా తీసుకోండి. ఒకసారి డాక్యుమెంట్లో ఏమేమి కావాలో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం, దానికి సంబంధించిన వీడియో కూడా ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. సో ఫర్దర్గా మీకు ఎలాంటి మిస్టేక్స్ కానీ ఇంట్రప్ట్స్ లేకుండా మీరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో వెయిట్ చేయండి, మరి ఒక గంట నుంచి రెండు గంటల వరకు అయితే వెయిట్ చేయండి. సో వెంటనే రాగానే మీకైతే అప్డేట్ అయితే తీసుకొస్తాను, ఓకేనా. ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.